హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో మా గుండు నేనైతే పల్లిపట్టి చేస్తున్నాము. అర్ధ కిలో పల్లీలతోనైతే చేస్తున్నాం మేము. ఇగో బెల్లము అయితే ఇది గడ్డలు గడ్డలు ఉండే, అయితే ఏం చేసిన అంటే గడ్డలు గడ్డలు ఉంటే పానకం పట్టుకోవడానికి లేట్ అవుతుంది, తొందరగా గరగాయి అని చెప్పేసి మా దగ్గర అయితే బుడ్డ రోలు ఉండే, ఈ బుడ్డ రోలు వేసి ఇదంతా దంచిన, సన్నం దంచుకొని వేసుకున్నా. ఇగో నెయ్యి, యాలకులు. సో పల్లిపట్టి తయారు చేయడానికి అయితే గివ్వే. నేనైతే మస్తు సార్లు చేసిన, ఈ మధ్యలో వేయలేను. సో మా గుండు నేను ఎట్లా చేస్తామో మీకు చూపిస్తాం, సరేనా? పల్లిపట్టి కోసం అయితే పల్లీలు వేయించుకుంటున్నా. ఇగో సగం వేయించిన ఆల్రెడీ, ఇంకా సగం పెంక మీద ఏనుగుతున్నాయి. పల్లీలు అయితే వేయించుడు అయిపోయింది. ఇగో పొట్టు తీసుకుంటున్నా. నేనైతే పల్లీలు ఎప్పుడు పొట్టు తీసినా ఇట్లా ముంతుంటది కదా, బుడ్డ ముంతతోని ఇట్లా చేస్తా, తొందరగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే చేతితో తీస్తే తొందరగా కావు. ఇట్లా ముంతతో చేయండి, మస్తు తొందరగా అవుతుంది. ఓకేనా? పాకం అయితే రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడైతే ఒక గిన్నెలో మంచిగా నెయ్యి వేసుకొని ఇగో కలుపుకోవడమే, ఇంకా ఏం లేదు. ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అయితే రెడీ అయింది. ఇగో కొంచెం వేడి మీద ఉన్నప్పుడే పల్లీలు అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇగో మా గుండు నేనైతే చేస్తున్నాం చూడండి. ఇగో ఇగో ఇట్లా ఒకళ్ళు పోస్తుంటే ఒకళ్ళు కలిపిండ్రు అనుకో మంచిగా వచ్చేస్తాయి. ఒకళ్ళే పోసుకొని కలుపుకోవాలంటే ఇక అది ఒక దిక్కు గడ్డలు, ఒక దిక్కు పలసగా, ఒక దిక్కు చిక్కగా అవుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇగో కలుపుతున్నాం చూడు. మేమైతే కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాం ఇగో, ఎందుకంటే నేను ఆ మధ్యలో కూడా చేసిన కదా. ఇగో కట్ చేయను, కట్ చేయి. ఇగో ఈ పల్లి పట్టి ఇట్లా బెల్లం దాంట్లోకి వేసుకొని కలుపుకున్నాక ఒక గిన్నెలో అయితే మంచిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ గిన్నె నిండా మంచిగా రాసుకోవాలి. ఎందుకంటే ఆ పల్లి పట్టిది ఇంట్లోకి షిఫ్ట్ చేస్తాం కదా మనము, కాబట్టి ఇట్లా చేసుకోవాలి. తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది మళ్ళా. కట్ చేయమని ఫైనల్గా అయితే అయిపోయింది. ఇగో ఇట్లా గిన్నెలకు వేసుకున్నాక దీన్ని మంచిగా ఇట్లా సమానం చేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే ఇట్లా లడ్లలాగా చేసుకోవచ్చు, ఇట్లా లేదంటే ఇట్లా డబ్బా షేప్ చేసుకుంటారు చూడు, చిన్న చిన్నగా షాప్లో దొరుకుతాయి చూడు బయట, అట్లా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇట్లా షాప్లో చేసినట్టే చేసుకుంటాము. ఇది ఇట్లనే కొంచెం గాలారిన తర్వాత దీన్ని ఇట్లా ఘాట్లు పెట్టుకొని తీసుకొని తినడమే.